Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మేమైతే మేడారం వెళ్ళామని చెప్పాను కదా ఫ్రెండ్స్. అక్కడ నుంచి అయితే మ్యూజియం చూద్దామని అయితే వెళ్ళామన్నమాట. మ్యూజియంలో చాలా ఉన్నాయని చెప్పారు, సమ్మక్క సారక్కకు సంబంధించినవి. వాటిని అయితే చూపిద్దామని మీకు కూడా వెళ్తున్నాను అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే గుడిసెలు ఉన్నాయన్నమాట. అంటే అమ్మవార్లు అప్పుడు ఏ విధంగా ఉన్నారు అనేది అయితే ఇక్కడ చూపించారనమాట. గుడిసెలు వేసి ఆ గుడిసెలలో ఉండేదన్నమాట. అంటే గిరిజనులు ఈ విధంగానే ఉంటారనమాట అడవిలో. ఇంకా చుట్టు గుడిసె అంత సుఖం లేదు, బోడగుండంత భోగం లేదంటారు. ఎందుకంటే చుట్టు గుడిసెలో అంత సుఖం ఉంటుందన్నమాట. ఇక్కడ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియం అని అయితే ఉందన్నమాట. ఇందులో అన్నీ ఉన్నాయి ఆమెకు సంబంధించినవి. ఇక్కడ గిరిజనులు ఆదివాసులు అయితే అమ్మవారికి పండుగ అప్పుడు ఈ విధంగా అయితే వేసుకొని డోలు అయితే కొడతారనమాట. ఇక్కడ అమ్మవారిని తీసుకొచ్చి, అంటే అడవిలో నుంచి తీసుకొచ్చి ఇక్కడ గిరిజనులు వాళ్ళు చాదుకున్నారు కదా, ఆ విజువల్ అనమాట. అది ఫోటో ఉయ్యాల్లో వేసి అట్లా ఫోటో పెట్టారనమాట మనకి తెలియడం కోసం. తర్వాత అయితే ఆమె ఆడుకున్న, అంటే ఆమె పెరిగి చిన్నగా ఉన్న చిన్న పిల్లప్పుడు తీసుకొచ్చారు. ఆ తర్వాత పెద్దగా అయినాక ఆమె ఆడుకున్న ఫోటో విధానం అవన్నీ మనకి ఫోటో రూపంలో చూపించారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారు అంటే కాళ్ళకి పాము కుట్టితే అప్పుడు వైద్యం చేసింది అనమాట, ఆ విజువల్. తర్వాత ఇక్కడ వచ్చేసి పగిడిద్దరాజు పాము అనమాట. ఇక్కడైతే మరి ఇది నాకైతే తెలియదు యాక్చువల్గా ఏంటో అనేది. ఎక్కడికో అయితే వెళ్తున్నారు మొత్తానికి. మా పిల్లలైతే అన్నీ చూస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి కుంకుమ భరణిలో సమ్మక్క సారక్కని ఫెస్టివల్ అప్పుడు తీసుకొస్తారు కదా అండి, అదైతే మనకు క్లియర్గా చూపించారు. ఇక్కడ చూడండి, రెండు గద్దెల దగ్గర వాళ్ళు వస్తున్నట్టుగా కుంకుమ భరణిలో ఈ విధంగా అయితే చూపించారు. ఇక్కడ చూడండి, మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇది సమ్మక్క చిన్నప్పుడు తీసుకొచ్చిన తర్వాత ఆమె పెరిగి ఏ విధంగా ఆడుకున్నది అనేది చూపించారనమాట ఇక్కడ. ఇంకా పిల్లలు అయితే మంచిగా ఆడుకున్నారు. ఫోటో కూడా దింపాను అనమాట. పండు కూడా వెళ్ళిండు చూడండి. ఇంకా చాలా బాగున్నాయి. లోపల కూడా మనకి తెలియని కొన్ని, అంటే మ్యూజియం లోపలికి కూడా వెళ్ళాను అనమాట. చూడుదురు మీరు కూడా, అలా చాలా బాగున్నాయి అనమాట. వెనకటి వస్తువులు, ఆమె వాడిన, ఆమె ఏమేమి వాడిందా అనేది మనకి క్లియర్గా చూపిస్తారన్నమాట మ్యూజియంలో. ఇక ఇక్కడైతే ఆమె వాడిన సొరకాయ బూరెలు, ఆ పీటలు, ఇసుర్రాయి, అంటే ఆమె చిన్నప్పుడు ఏమేం చేసింది అనేది, ఇక్కడ యుద్ధానికి బయలుదేరినప్పుడు ఏ విధంగా ఉన్నది. ఇక్కడ కత్తులు ఉన్నాయి కింద చూడండి, కత్తులు, బల్లాలు ఆమె వాడినవి మొత్తం ఉన్నాయి అన్నమాట. కుండలు, వాళ్ళు అందులోనే అన్నం వండుకునేది అనమాట. సొరకాయ బూరెలతోటేమో నీళ్ళు తీసుకొచ్చేవాళ్ళు. ఇక్కడ ఒక కుండలు ఉన్నాయి చూసారా, అట్లల్లా బియ్యము, వడ్లు అట్లా పోసుకునే వాళ్ళు అనమాట. నా చిన్నప్పుడు మా ఇంట్లో కూడా చూశాను. ఇది వచ్చేసి చిలకల గుట్ట అన్నమాట. ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ ఒక విజువల్ అయితే చూపించారనమాట. ఇక్కడ వచ్చి తులాభారము, ఎత్తు బంగారం ఇస్తారు కదండి, ఆ విధంగా అయితే అన్నీ మనకు చూపించారు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఏమున్నాయి, కత్తులు, వాళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు అవన్నీ చూపించారనమాట. ఇక్కడ వచ్చేసి జనపనార తెలుసా అండి మీకు, గడ్డి, ఇది అది అడవిలో ఉంటుందన్నమాట. వాళ్ళు ఎక్కువ అదే యూజ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి తాయెత్తులు, ఇనుప పెట్టె, అంటే వాళ్ళ పెట్టె ఈ విధంగానే ఉండేది. ఇంకా దండ కడియాలు, వడ్డానము, చేతి కడియాలు అవన్నీ అమ్మవార్లు వాడినవి. ఇక్కడ చిన్న చిన్న కుండలలో ఇప్ప గింజలు ఉండేవన్న, ఇప్ప గింజలు ఇప్ప సారబట్టే వాళ్ళు అనమాట ఆదివాసులు. అదే అమ్మవారికి చాలా ఇష్టము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.